Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో శిక్షా సప్తాహ్ మొదటి రోజు కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. Theme teaching learning material day. Activities. First one, grade 11, 12 తరగతులకు నీటిని సేవ్ చేయండి, ఇతరులకు ఎలా సహాయం చేయాలి వంటి నినాదాలతో పోస్టర్లు తయారు చేయాలి. సెకండ్ యాక్టివిటీ పజిల్స్, సైన్స్ మరియు మ్యాథమెటిక్స్పై దృష్టి పెట్టండి. థర్డ్ వన్ గేమ్స్, సబ్జెక్ట్ సంబంధిత గేములు, చారిత్రక కట్టడాలు, రేఖాగణిత ఆకారాలు, శరీర నిర్మాణాలు మొదలైనవి. ఫోర్త్ వన్ 3D నమూనాలు. Fifth one board games. Sixth one wall చార్ట్లు, ఏదైనా ఆసక్తికరమైన అంశం. సెవెంత్ వన్ రీడింగ్ క్లబ్లు. సెకండరీ 6 నుంచి 10 తరగతులు. యాక్టివిటీస్. ఫస్ట్ వన్ పజిల్స్ మరియు ఛాలెంజింగ్ కార్డులు. సెకండ్ యాక్టివిటీ గేమ్స్, లూడో వంటి కొత్త గేములను సృష్టించండి. థర్డ్ వన్ లోకల్ అందుబాటులో ఉన్న మెటీరియల్తో తయారు చేసిన బొమ్మలు. 4 తోలుబొమ్మలు. 5 స్వీయ వివరణాత్మక స్టోరీ కార్డులు. 6 ఆహారం మరియు కూరగాయలపై చార్టు తయారీ, స్థానిక మార్కెట్, నా కుటుంబం. 7 reading club. Next one preparatory గ్రేడ్లు 3 నుంచి 5 వరకు. Activities. First one chart making, కూరగాయలు, జంతువులు, నా కుటుంబం. సెకండ్ వన్ పేపర్ లేదా చార్ట్తో కలర్ఫుల్ బాక్సులు. థర్డ్ వన్ కార్డులు, జంతువులు, వృత్తులు, పండ్లు, కూరగాయలు మొదలైనవి. ఫోర్త్ వన్ మాస్క్ చార్టులతో జంతువులు, పక్షులు, పండ్లు ముఖం మీద ధరించి ఫోటోలు తీయడం. Fifth one reading clubs. Next one పునాది దశ 3 నుంచి 8 సంవత్సరాల వయసున్న వర్గం, 3 సంవత్సరాల అంగన్వాడీ, ప్రీ స్కూల్ మరియు grade 1 and 2. Activities. First one జాదుయి పితర కార్యకలాపాలు. సెకండ్ వన్ ఈ జాదుయి పితర కార్యకలాపాలు. థర్డ్ వన్ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులచే చిన్న స్కిట్. ఫోర్త్ వన్ తంబ్ మరియు హ్యాండ్ పెయింటింగ్. ఫిఫ్త్ వన్ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులచే జానపద సాహిత్యం.
6. స్టోరీ టెల్లింగ్ క్లబ్బులు కథలు చెప్పడానికి తల్లిదండ్రులను ఆహ్వానించవచ్చును. పూర్తి యూనిఫాములతో ఎక్కువ మంది విద్యార్థులను కవర్ చేసే నాణ్యమైన జియోట్యాగ్ ఫోటోలను అప్లోడ్ చేయమని కోరుచున్నారు. నినాదాలు లేదా కార్యకలాపాలతో కూడిన చాలా చిన్న వీడియో అప్లోడ్ చేయమని కోరుచున్నారు. ఎస్సీఆర్టీస్, డైట్స్ శిక్షా సప్తాహ్ను గొప్ప విజయం సాధించడానికి చురుగ్గా పాల్గొంటాయి. ప్రతిరోజు సాయంత్రం రాష్ట్ర కార్యాలయం నుంచి సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. శిక్షా సప్తాహ్ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ను అందరూ కలిసి అగ్రస్థానంలో ఉంచగలరు. Thank you for watching. Subscribe my channel.